అందరికీ నమస్కారం అండి. ఈరోజు తెలంగాణలోని వివిధ పోటీ పరీక్షలు సన్నద్ధమైన అభ్యర్థులకు స్వాగతం, సుస్వాగతం. నా పేరు doctor Jitender Reddy, department of history, Nizam college, Osmania university. ఈరోజు మన టాపిక్లో భాగంగా తెలంగాణ చరిత్ర సంస్కృతిలో భాగంగా మనకు ఈరోజు విష్ణుకుండినులు అనే టాపిక్ వివరించడం జరుగుతుంది. తర్వాత విష్ణుకుండినులు అనేవారు మనకు క్రీస్తుశకం ఐదు ఆరు శతాబ్దాల్లో తెలుగు మాట్లాడే ప్రాంతాలను వారు పాలించారు. తెలుగు మాట్లాడే ప్రాంతాలు ఉంటున్న ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ ప్రాంతాలను క్రీస్తుశకం ఐదు ఆరు శతాబ్దాల్లో వాళ్ళు వారు పాలించారు. తర్వాత వారి రాజధానులు వారి రాజధానుల విషయానికి వస్తే మనకు మొట్టమొదటి రాజధాని ఇంద్రపాల నగరము, నల్గొండ జిల్లా. రెండో రాజధాని అమరపురము, మూడోది లెందులూరు అంటే పశ్చిమ గోదావరి జిల్లాలో దెందులూరు ప్రజెంటు. తర్వాత బెజవాడ, ఇప్పుడున్న విజయవాడ. ఈ విధంగా నాలుగు రాజధానులుగా వారు తెలుగు ప్రాంతాలను పాలించారు. మరి విష్ణుకుండిన రాజ్యాన్ని స్థాపించిన వాడు మహారాజేంద్ర వర్మ. అంటే ఈ విధంగా విష్ణుకుండిన కాలంలో తెలంగాణ వివిధ రంగాల్లో అభివృద్ధి చెందింది. ముఖ్యంగా సాహిత్యపరంగా తీసుకుంటే బౌద్ధ మత పరంగా అనేక బౌద్ధ విహారాలు నిర్మాణాలు చేశారు వీరు. తర్వాత అనేక దేవాలయాలు నిర్మించారు. సాహిత్య పరంగా కూడా తెలంగాణ వివిధ రంగాల్లో తన గణనీయమైన అభివృద్ధిని సాధించింది. ముఖ్యంగా విష్ణుకుండిన రాజ్యాన్ని స్థాపించిన వాడు మహారాజేంద్ర వర్మ. ఈయన క్రీస్తుశకము ఆయనే దాదాపు ఐదో శతాబ్దంలో తన రాజ్యాన్ని స్థాపించాడు. తర్వాత ఇంద్రపాల నగరం రాజధానిగా ఆయన పరిపాలన చేశారు. తర్వాత విష్ణుకుండినకు సంబంధించిన వారి జన్మస్థానానికి సంబంధించిన అంశం చరిత్రకారుల్లో భిన్నాభిప్రాయంగా ఉంది. కీల్ హారన్ అనే పండితుడు విష్ణుకుండిన విష్ణుకుండి అనే పదం అనేది వినుకొండకు సంస్కృతి సంస్కృతీకరణమని, వారి ప్రథమ నివాసము వినుకొండ అని, గుంటూరు జిల్లాలో వినుకొండ అని ఆయనే కీల్ హారన్ పండితుడు పేర్కొన్నాడు. ఇదే ప్రశ్న మనకు గతంలో అడిగారు. తర్వాత విష్ణుకుండినుల చరిత్రను అధ్యయనం చేయడానికి మనకు వారికి సంబంధించిన అనేక ఆధారాలు మనకు లభిస్తున్నాయి. ఈ విధంగా ఈనాటి ముఖ్య శాసనాలు ఏంటంటే రెండవ విక్రమేంద్ర వర్మ వేయించిన చిక్కుళ్ళ శాసనము, తర్వాత ఇంద్రవర్మ వేయించిన రామతీర్థ శాసనము, తర్వాత మూడో మాధవవర్మ వేయించిన పోలమూరు, తర్వాత ఈపూరు శాసనాలు. ఈ విధంగా ఇక్ష విష్ణుకుండిన చరిత్రకు ముఖ్యమైన శాసనాల ఆధారాలుగా లభిస్తున్నాయి. మనకు విష్ణుకుండినులు శ్రీపర్వత స్వామి భక్తులు శ్రీపర్వత స్వామి భక్తులు. తర్వాత మనకు విష్ణుకుండిలో మనకు అనేక మంది రాజులు ఉన్నప్పటికీ కూడా ముఖ్యమైన రాజుల గురించిన వాళ్ళ సాంస్కృతిక అంశాల గురించి వివరించడం జరుగుతుంది. విష్ణుకుండినుల కాలంలో ఒక ముఖ్య పాలకుడు గోవిందవర్మ. ఈ గోవిందవర్మ ఇంద్రపాల నగర నల్గొండ జిల్లాలోని తుమ్మలగూడ ప్రాంతాన్ని ఇంద్రపాల నగరం అని అనేవారు.
ఈ యొక్క ఇంద్రపాల నగరాన్ని రాజధానిగా చేసుకొని ఆయన పాలించాడు. తర్వాత ఆయన ఇంద్రపాల గోవిందవర్మ ఇంద్రపాల నగర తామ్ర శాసనాన్ని వేయించాడు. ఇక్కడ శాసనాల్లో రెండు రకాలు ఉంటాయండి. ఒకటి శాసనాలు అంటే మామూలుగా శాసనాలు, మామూలు శాసనాలు, తర్వాత తామ్ర శాసనాలు అనేవి ఉంటాయి. శాసనాలు అంటే మనకు కొండలపైన గుట్టలపైన వివిధ ప్రాంతాల్లో వేసే శాసనాలు ఒక రకంగా ఉంటే అవి రాజుల యొక్క గొప్పతనాన్ని తమ రాజ్య విస్తరణ తెలియజేస్తే, మరి తామ్ర శాసనాలు రాగి శాసనాలు అనేవి అవి దాన శాసనాలు. ఒక దేవాలయానికి దానాలు చేసినప్పుడు, లేకపోతే ఏ తర్వాత ఒక పండితునికి అగ్రహారం ఇవ్వాల్సినప్పుడు అవసరం ఉన్నప్పుడు ఈ దాన శాసనాలు అంటారు. ఈ రాగి శాసనాలు తామ్ర శాసనాలుగా భావిస్తారు. ఈ విధంగా గోవిందవర్మ ఇంద్రపాల నగర తామ్ర శాసనాన్ని వేయించాడు. మరి గోవిందవర్మ భార్య పేరు పరమ మహాదేవి. అప్పటికే తెలంగాణలో బౌద్ధ మతం విస్తృత స్థాయిలో వ్యాపించింది. మరి గోవిందవర్మ ఆయన హిందూ మతస్థుడు అయినప్పటికీ కూడా బౌద్ధ మతాభిమాని, అనేక బౌద్ధ నిర్మాణాలు చేపట్టాడు. ఆయన భార్య అయిన పరమ మహాదేవి ఇంద్రపురిలో చాతుర్ధ శౌర్య సంఘ బౌద్ధ భిక్షుల కొరకు ఒక విహారాన్ని నిర్మించి ఇచ్చింది. ఇంద్రపురి వారి రాజధాని ఇంద్రపాల నగరం. ఈ ఇంద్రపురిలో గోవిందవర్మ భార్య పేరు పరమ మహాదేవి. ఆమె చాతుర్ధ శౌర్య సంఘ అంటే మనం మహాసాంఘికులు అనే బౌద్ధ బౌద్ధుల గురించి తెలుసుకున్నాము. మనకు బుద్ధుడు మరణించిన తర్వాత కొంతమంది హిందూ మత ప్రభావం చేత మార్పులు కావాలి అని కొంతమంది కోరుకున్నారు. ఆ విధంగా బౌద్ధ మతం రెండుగా చీలిపోయింది. మార్పులు కావాలి అన్నవారు మహాసాంఘికులయ్యారు. మార్పులు అవసరం లేదు, బుద్ధుడు ఏం చెప్పాడో దాన్ని అదే విధంగా టీచర్గా భావిద్దామని అనుకున్నవారు తర్వాత వాళ్ళు హీనాయానులుగా ఉండిపోయారు. ఈ విధంగా మహాసాంఘికులు అనేవాళ్ళు మనకు తెలుగు ప్రాంతాల్లో విస్తృతంగా వ్యాపించారు. ఈ మహాసాంఘికుల్లో అనేక శాఖల వారు ఉన్నారు. ఆ విధంగా మనకు ఇంద్రపురిలో చాతుర్ధ శౌర్య సంఘ బౌద్ధ భిక్షులు అనే ఒక శాఖ వాళ్ళు ఉండేవారు. ఈ మహాసాంఘిక శాఖలో వీరికి కోసము పరమ మహాదేవి, గోవిందవర్మ భార్య అయిన పరమ మహాదేవి ఆమె ఒక మహావిహారాన్ని నిర్మించి ఇచ్చింది. ఈ విధంగా ఈ విహార పోషణ కానీ గాను గోవిందవర్మ పెన్కపర్ అనే గ్రామాన్ని దానంగా ఇవ్వడం జరిగింది. చైతన్యపురి సమీపంలోని మూసీ నదిలో మూసీ నది తీరంలో ఈ యొక్క గోవిందవర్మ సంబంధించిన ఒక ప్రాకృత శాసనము మనకు బయలుపడింది. ఈ ప్రాకృత శాసనంలో మనకి ఏం ఏం చెప్తుందంటే గోవిందరాజుల మహావిహారాన్ని గోవిందరాజుల మహావిహారాన్ని గోవిందవర్మ నిర్మించినట్టు, ఒక చైత్యాలయాలను నిర్మించినట్టు మనకు ఈ శాసనం ద్వారా మనకు తెలుస్తుంది. తర్వాత అదేవిధంగా గోవిందవర్మ తెలంగాణ వ్యాప్తంగా అనేక ప్రాంతాల్లో అనేక బౌద్ధ స్తూప చైత్య విహారాలు నిర్మించాడు. ఈ విధంగా ఆయన నిర్మించిన ఆ స్తూప చైత్య విహారాల్లో మనకు ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఉన్న ఫణిగిరి, గాజులబండ, తిరుమలగిరి ప్రాంతాల్లో తో పాటు ఖమ్మం జిల్లాలో నేలకొండపల్లి, తర్వాత ఆంధ్రాలో ఉన్న రామిరెడ్డిపల్లి, జగ్గయ్యపేటల్లో బౌద్ధ సంఘారామ విహారాలు గోవిందవర్మ నిర్మించాడు.
తర్వాత మనకు ఆయన వైష్ణవుడు. ఆయన వైష్ణవ మతాన్ని అనుసరించినప్పుడు కూడా బౌద్ధ మతాభిమాని బౌద్ధ మతాభిమాని కాబట్టి అనేక బౌద్ధ నిర్మాణాలు, బౌద్ధ స్తూప చైత్య విహారాలు నిర్మించాడు. తర్వాత మనకు కేసరి గుట్ట, ఈ యొక్క వీరి రాజలాంఛనం పేరు కేసరి, అంటే సింహం వీరి రాజలాంఛనము కాబట్టి దాన్ని ఏమనేవారంటే కేసరి అని అనేవారు. ఈ విధంగా కేసరి గుట్ట, కేసరి గుట్ట అనేది హైదరాబాద్ శివారులో ఉంటుంది కేసరి గుట్ట. ఈ కేసరి కాలక్రమంలో కీసరగా మారిపోయింది, కీసర గుట్టగా మారిపోయింది. కేసరి గుట్ట అనేది ఉండేది. కేసరి గుట్ట పైన ఒక కోటను నిర్మించారు విష్ణుకుండినులు, ఒక కోటను నిర్మించారు. తర్వాత అనేక దేవాలయ ఆక ఆ యొక్క కేసరి గుట్ట పైన దేవాలయాన్ని నిర్మించారు. తర్వాత కేసరి గుట్ట కింద ఒక వాగు ఉండేది, దాన్ని కేసరి వాగు అని అనేవారు. ఈ కేసరి వాగు అవతలి పక్క గట్టును గట్టు కేసరి అనేవారు. గట్టు కేసరే నేటి రంగారెడ్డి జిల్లాలో ఉన్న ఘట్కేసర్. తర్వాత ఈ వంశంలో విష్ణుకుండినుల వంశంలో రెండవ మాధవవర్మ చాలా గొప్పవాడు. ఆయన పదకొండు అశ్వమేధ యాగాలు చేసి తన రాజ్యాన్ని విస్తరింపజేశాడు. తర్వాత ఆయనే ఆయన రాజధాని అంటే అప్పటికి రెండవ మాధవవర్మ కాలానికి వీరి రాజ్యం తెలంగాణ నుంచి ఆంధ్ర ప్రాంతం వరకు విస్తరించింది కాబట్టి తమ రాజధానిని అమరావతికి మార్చడం జరిగింది, అమరావతికి మార్చారు. ఈ యొక్క రెండవ మాధవవర్మ వైదిక మతాభిమాని, పదకొండు అశ్వమేధ యాగాలు చేశాడు. ఆయన రాజ్య విస్తరణలో భాగంగా పదకొండు అశ్వమేధ యాగాలు చేశాడు. అశ్వమేధ యాగమే కాకుండా ఆయన ఇంకా రాజసూయ, వాజపేయ యాగ రాజసూయ యాగం, వాజపేయ యాగము, తర్వాత అగ్నిష్టోమ అగ్నిష్టోమ యాగము, తర్వాత నరమేధ క్రతువులు కూడా ఆయన నిర్వహించాడు. తర్వాత ఆయనే కీసరగుట్ట పైన కేసరిగుట్ట పైన పురుషమేధం పురుషమేధం అంటే మనిషిని బలించి బలిచ్చి చేసే యజ్ఞాన్ని. మనకు రెండవ మాధవవర్మకు సంబంధించిన నాణాలు మహారాష్ట్రలో లభించాయి. ఈయన సా ఈయనకు సంబంధించిన శాసనము మనకు ఖానాపూర్లో లభ్యమైంది. తర్వాత రెండవ మాధవవర్మకు త్రి త్రిసముద్రాధిపతి త్రిసముద్రాధిపతి అని బిరుదు ఉండేది. అదే అదే కాకుండా మహాకవి అని మరొక బిరుదు కూడా ఈయనకు ఉండేది. తర్వాత ఈ రెండవ మాధవవర్మ అనేక దేవాలయాలు నిర్మించాడు. అంటే తను విజయం సాధించిన ప్రతి చోట రామలింగేశ్వర స్వామి దేవాలయాన్ని నిర్మించినట్టే అనేక దేవాలయ తెలంగాణలోని అనేక ప్రాంతాల్లో అనేక దేవాలయాలు నిర్మించాడు. ఈ దేవాలయాలు ఏంటంటే ఆయన నిర్మించిన దేవాలయాలు అమరేశ్వర స్వామి దేవాలయము, రామేశ్వర స్వామి దేవాలయము, మల్లికార్జున స్వామి దేవాలయాలు. ఈ మూడు దేవాలయాలు కూడా ఇంద్రపాల నగరంలో నిర్మించాడు. అమరేశ్వర స్వామి దేవాలయము, రామేశ్వర స్వామి దేవాలయం, మల్లిక మల్లికార్జున ఆలయము ఇంద్రపాల నగరంలో నిర్మించాడు. తర్వాత కేసరి రామలింగేశ్వర స్వామి దేవాలయము ఎక్కడ నిర్మించాడు? కీసరలో నిర్మించాడు.
ఈ కేసరి అనేది వారి రాజచిహ్నము సింహం కాబట్టి సింహం పేరున కేసరి రామలింగేశ్వర స్వామి దేవాలయం అన్నారు. కేసరి కాలక్రమంలో కీసరగా బోర్డుగా మారిపోయింది. కేసరి రామలింగేశ్వర స్వామి ఆలయము కీసర. తర్వాత జడల రామలింగేశ్వర స్వామి ఆలయము చెరువుగట్టు, నల్గొండ జిల్లాలో ఉన్న చెరువుగట్టు జడల రామలింగేశ్వర స్వామి దేవాలయం ఆయన నిర్మించాడు. తర్వాత ఉత్తర రాజ రామలింగేశ్వర స్వామి దేవాలయము మహబూబ్నగర్ ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో ఉన్న షాద్నగర్ షాద్నగర్లో ఉత్తర రాజ రామలింగేశ్వర స్వామి దేవాలయాన్ని నిర్మించాడు. తర్వాత రామలింగేశ్వర స్వామి దేవాలయం అనే దాన్ని ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఉన్న పులిగిల్ల పులిగిల్లలో నిర్మించాడు. తర్వాత అమరపురంలో రెండో మాధవవర్మ అమరపురంలో దంతముఖ స్వామి ఆలయం నిర్మించాడు. దంతముఖ స్వామి ఆలయం అంటే గణపతి దేవాలయము నిర్మించాడు. తర్వాత వీరు నిర్మించిన ఉండవల్లి గుహల్లో ఉండవల్లి గుహల్లో రెండవ మాధవవర్మ పూర్ణ కుంభాన్ని చెక్కాడు. ఈ విధంగా మనకు రెండవ మాధవ గురించిన సమాచారం, ముఖ్యమైన సమాచారం తెలియజేయడం జరిగింది. తర్వాత మరొక ముఖ్య పాలకుడు, మనకు ఈ కాలం నాటి మరొక ముఖ్య పాలకుడు, విష్ణుకుండినుల ముఖ్య పాలకుడు ఇంద్ర భట్టారక వర్మ. ఇంద్ర భట్టారక వర్మ అనేవాడు ఘటికలను మొట్టమొదటిసారిగా తెలంగాణలో ఘటికలు స్థాపించాడు. అంటే ఘటికలు అంటే హిందూ విద్యా కేంద్రాలు, వేద విద్యలను అభ్యసించే కేంద్రాలను హిందూ విద్యా కేంద్రాలను ఘటికలు అంటారు. ఈ ఘటికలను మొట్టమొదటిసారిగా పల్లవులు పల్లవ రాజులు తమిళనాడులో ఏర్పాటు చేశారు. మొట్టమొదటిసారిగా తమిళనాడులో ఏర్పాటు చేశారు. మరి తెలంగాణలో మొట్టమొదటిసారిగా ఘటికలను ఏర్పాటు చేసిన వారు విష్ణుకుండినులు. ఘటికలు అంటే మనకు చతుర్దశ విద్యలు అంటే చతుర్విధ విద్యలు అంటే నాలుగు రకాల వేదాలకు సంబంధించిన విద్యలు ఘటికల్లో అభ్యసిస్తారు. ఇలాంటి ఘటికలను తెలంగాణ ప్రాంతం మరియు తెలుగు ప్రాంతాల్లో ఏర్పాటు చేసిన వాడు ఇంద్ర భట్టారక వర్మ. తర్వాత ఇంద్ర భట్టారక వర్మ ఈ ఘటికా స్థానాలను తెలంగాణ ప్రాంతంలోని ఘటకేశ్వరం ఘటకేశ్వరము అనేది ఘటికా స్థానాన్ని ఈయన ఏర్పాటు చేశాడు. ఘటకేశ్వరము అంటే ఘట్కేసర్, రంగారెడ్డి జిల్లాలో ఉన్న ఘట్కేసర్లో ఘటకేశ్వరం అనే ఒక ఘటికా స్థానాన్ని ఏర్పాటు చేశాడు. అదేవిధంగా ఆంధ్ర ప్రాంతంలో హసనాపురము హసనాపురం అనే ఘటికా స్థానాన్ని కూడా ఆయన ఏర్పాటు చేశాడు. మరి ఘటికలలో నాలుగు రకాల వేద విద్యలను అభ్యసిస్తారు వేద విద్యలను అభ్యసిస్తారు. ఒక హిందూ విద్యా కేంద్రాలుగా ఇవి ఉంటాయి. తర్వాత ఉదంకుడు ఉద్దంకుడు అనే ఉద్దంకుడు అనే కవి తన ఒక సోమవేదం అనే గ్రంథాన్ని రచించాడు. ఉద్దంకుడు అనే కవి సోమవేదం అనే గ్రంథాన్ని రచించాడు. ఈ గ్రంథంలో ఆయన ఈ యొక్క మనకి ఈ కాలం నాటి ఘటికలను ఏ విధంగా ఏర్పాటు చేస్తారు, ఘటికల ఘటికలకు సంబంధించిన పూర్తి సమాచారాన్ని సోమవేదంలో ఉద్దంకుడు ఆయన చెప్పడం గ్రంథంలో తెలిపి తెలిపాడు. తర్వాత మనకు ఇంద్ర భట్టారక వర్మకు సత్యాశ్రయుడు అనే బిరుదు ఉండేది. ఆయన తర్వాత మరొక ముఖ్య పాలకుడు విక్రమేంద్ర భట్టారక వర్మ. విక్రమేంద్ర భట్టారక వర్మకు ఉత్తమాశ్రయుడు అనే బిరుదు ఉండేది. ఈ ఉత్తమాశ్రయుడు అనే బిరుదు ఉండేది. ఈయన తన రాజధానిని అమరావతి నుంచి లెందులూరుకు మార్చాడు. లెందులూరు అంటే ప్రజెంట్ ఉన్న దెందులూరు, పశ్చిమ గోదావరి జిల్లాలో దెందులూరును ఆ రోజుల్లో లెందులూరు అనేవారు. అక్కడికి తన రాజధానిని మార్చాడు. తర్వాత తుండి గ్రామాన్ని ఆయన బ్రాహ్మణులకు దానమిచ్చాడు. తుండి అంటే ఆంధ్రాలో ఉన్న తుని గ్రామాన్ని, తుని పట్టణాన్ని తుండి గ్రామాన్ని అనేవారు. ఈ తుని గ్రామాన్ని బ్రాహ్మణులకు దానమిచ్చాడు ఆయన. తర్వాత మనకు మరి చివరి గొప్పరాజు ఎవరంటే నాలుగో మాధవవర్మ. నాలుగో మాధవవర్మ చివరి గొప్పరాజు. ఆయనకు జనాశ్రయ అనే బిరుదు ఉండేది. తర్వాత ఆయన బెజవాడలోని దుర్గా మల్లీశ్వర స్వామి భక్తుడు. దుర్గా మల్లీశ్వర స్వామి భక్తుడు. నాలుగో మాధవవర్మ న్యాయం చేయడంలో నిష్ణాతులు. ఆయనే ఆయన న్యాయ పరిపాలన దాన్ని కీర్తించారు ప్రజలు. తర్వాత చివరి వాడు మంచన భట్టారకుడు. ఈ మంచన భట్టారకుడు అనేవాడు చివరి విష్ణుకుండిన రాజు. మనకు మంచన భట్టారకుడు విష్ణుకుండిన రాజ్యాన్ని పరిపాలిస్తున్న కాలంలో మనకు పశ్చిమ చాళుక్య రాజు, పశ్చిమ రా చాళుక్య రాజు లేదా బాదామి చాళుక్య రాజు అయిన బాదామి చాళుక్యుల్లో గొప్పవాడైన రెండో పులకేశి మొత్తం కర్ణాటకను జయించి, తెలంగాణను జయించి, ఆ తర్వాత తీరాంధ్ర తీరాంధ్ర వరకు కూడా జయించడం జరిగింది. తీరాంధ్ర వరకు జయించి ఆయనే వేంగిని రాజధానిగా చేసి తన కుమారుడైన సారీ తన తమ్ముడైన కుబ్జ విష్ణువర్ధన్ని వేంగి పాలకుడిగా చేయించి తూర్పు చాళుక్య రాజ్యాన్ని ప్రారంభించాడు. ఆ సందర్భంలో ఆయన మంచన భట్టారకుని తరిమివేశాడు. తరిమివేసి విష్ణుకుండిన రాజ్య ప్రాంతాలన్నింటినీ కూడా రెండో పులకేసి ఆక్రమించడం జరిగింది. ఈ విధంగా విష్ణుకుండిన రాజ్యం అనేది మంచన భట్టారకునితోని అంతమైపోయి పతనం పతనం కావడం జరిగింది. తర్వాత విష్ణుకుండిన కాలం నాటి సాంఘిక పరిస్థితులు ఏ విధంగా ఉండేవి? తర్వాత మనకు ఈనాటి సాంఘిక పరిస్థితుల్లో మనకు సమాజం ఉండేది, వర్ణ వ్యవస్థ స్థిరీకరణ స్థిరీకరించబడింది, అంటే గట్టిపడింది. తర్వాత ఉమ్మడి కుటుంబాలు ఉండేవి, పితృస్వామ్య వ్యవస్థ ఉండేది. పితృస్వామ్య వ్యవస్థ అంటే కుటుంబానికి తండ్రి పెద్ద. తర్వాత ఉమ్మడి కుటుంబాలు అంటే కుటుంబ సభ్యులందరికీ కూడా కలిసి సమిష్టిగా నివసించేవారు. మనకు మనకు తెలంగాణలో ఉన్న అలంపురం దగ్గర సంగమేశ్వరంలో రోమన్ కాన్స్టాన్ కాన్స్టాన్ వి బంగారు నాణాలు లభించాయి. అంటే రోమన్ నాణాలు లభించాయి. అంటే రోమ్తో ఆ కాలంలో విదేశీ వర్తకం సాగినట్టు మనకు తెలుస్తుంది. మనకు ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో ఉన్న అలంపురం దగ్గరలో ఉన్న సంగమేశ్వరంలో రోమన్ కాన్స్టాంట్ బంగారు నాణాలు దొరికాయి.
తర్వాత కీసరగుట్ట పైన వీరి కాలంలో కీసరగుట్ట పైన ఏడు సెంటీమీటర్ మీటర్ల పరిమాణంలో ఉన్న ఒక నషం డబ్బి ఒక నషం డబ్బి మనకు లభించింది. అంటే ఈ నషం డబ్బి అనేది పోత ఇనుముతో మామిడి పిందె ఆకారంలో చేయబడింది. ఈ నషం డబ్బి మనకు లభించింది. తర్వాత ఈ కాలంలో కుల వ్యవస్థ పూర్తిగా దృఢపడింది, గట్టిపడింది. తర్వాత విష్ణుకుండినులు అనేవారు బ్రాహ్మణులు. వాళ్ళ కులం ఏంటంటే వాళ్ళు బ్రాహ్మణులు. తర్వాత రెండవ మాధవవర్మ పదకొండు అశ్వమేధ యాగాలు చేశాడు. తర్వాత మనకు ఇంద్రపాల నగర శాసనం ఉంది. ఇంద్రపాల నగర శాసనంలో గోవిందవర్మ అనే రాజు వర్మ వర్ణాశ్రమ ధర్మాలయందు భక్తి విశ్వాసం కలవాడని ఉంది. తర్వాత దశబల బలి పండితుడు అనేవాడు ఉన్నాడు. దశబల బలి పండితుడు అనే ఒక పండితుడు ఉండేవాడు. ఆయనే పద్దెనిమిది మత శాఖల సిద్ధాంతాలను పద్దెనిమిది మత శాఖల సిద్ధాంతాలను తెలిపే ఆయన తెలిపే మేధావి ఆయన. తర్వాత మనిషి మానవ జీవన మరణ దుఃఖాల నుంచి కాపాడేందుకు మనిషిని మనిషిని మరణ దుఃఖాల నుంచి కాపాడేందుకు ఆయన యజ్ఞాది కర్మలు చేసే చేసేవాడు యజ్ఞాది కర్మలు చేసేవాడు. అంటే వీరందరికీ కూడా మార్గం చూపించేవాడు. దశబల బలి పండితుడు అనేవాడు పద్దెనిమిది మత శాఖల పద్దెనిమిది మత సిద్ధాంతాలను అవస అవసాన పట్టాడు. ఈయనకు అన్ని విషయాల్లో జ్ఞానం ఉండేది. ఈయన మనిషి యొక్క జీవన మరణ దుఃఖాల నుంచి కాపాడేందుకు యజ్ఞాది కర్మలు యజ్ఞాది కర్మలు చేసే చేసేవాడు. తర్వాత ఈయన గోవిందవర్మ ఆస్థాన కవి, ఆస్థానంలో ఉండేవాడు. తర్వాత ఈ కాలంలో కొండమోతు నరసింహ శిల్పము కొండమోతు నరసింహ శిల్పం అనేది మంచి ప్రజాదరణ పొందింది. తర్వాత బౌద్ధము, ఈ కాలంలో బౌద్ధ మతం ఏ విధంగా వెలిసిల్లింది. తర్వాత బౌద్ధాన్ని పోషించిన చివరి తెలుగు రాజులు ఎవరు అంటే విష్ణుకుండినులు. తర్వాత విష్ణుకుండినుల తర్వాత బౌద్ధాన్ని పోషించిన ఆనవాళ్ళు ఎక్కడా లేవు. ఎందుకంటే చివరి బౌద్ధాన్ని పోషించిన చివరి తెలుగు రాజులు ఎవరంటే విష్ణుకుండినులు. మనకు చైతన్యపురంలో హీనయాన శాఖ ఉండేది. బుద్ధుని డైరెక్ట్ ఫాలో అయ్యేవాళ్ళు హీనయాన శాఖ వాళ్ళు, మార్పులు కోరని వారు హీనయాన శాఖ వారు. ఈ విధంగా చైతన్యపురిలో హీనయాన శాఖ వాళ్ళు ఉండేవారు. తర్వాత దిజ్నాగుడు దిజ్నాగుడు అనే బౌద్ధ మత తార్కికుడు, బౌద్ధ మత గురువు, బౌద్ధ మత తార్ని తార్కికుడు అనే దిజ్నాగుడు కొంతకాలం వేంగిలో నివసించాడు. తర్వాత ఆయన కొంతకాలం మరికొంతకాలము రామగిరి రామగుండం, ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఉన్న రామగిరి రామగుండంలో కూడా నివసించాడు. అంటే మునులగుట్టలో నివసించాడు ఈయన. తర్వాత అంతేకాకుండా ఆయన మునుల కరీంనగర్ జిల్లాలో ఉన్న మునులగుట్టలో జీవించినట్టు మనకు మేఘ సందేశం, కాళిదాసు రచించిన మేఘ సందేశం ద్వారా తెలుస్తుంది. దిజ్నాగుడు అనే బౌద్ధ మత తార్కికుడు వందకు పైగా రచనలు చేశాడు. తర్వాత ఆయనే ప్రమాణ సముచ్చయ ప్రమాణ సముచ్చయ అనే సంస్కృతంలో ఒక గ్రంథాన్ని రచించాడు. తర్వాత యోగాచార పంతాను బోధించాడు దిజ్నాగుడు. తర్వాత బౌద్ధ మత పండితుల్లో చివరివాడు దిజ్నాగుడు. తర్వాత ఈయన బాసరలో కూడా తెలంగాణ ఉత్తర తెలంగాణ జిల్లాలోని ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఉన్న బాసరలో కూడా కొంతకాలం గడిపినట్లు మనకు స్తూప శాసనాల ద్వారా మనకు తెలుస్తుంది. తర్వాత మనకు బౌద్ధ మతంలో చివరిదైన వజ్రయాన శాఖ ప్రబలిపోయింది. వజ్రయాన శాఖ ప్రబలిపోయి బౌద్ధ మతంలో కూడా వజ్రయాన శాఖ ప్రబలడం వల్ల ఈ యొక్క దయ్యాలు భూతాలు వచ్చాయి. తర్వాత మంత్రతంత్రాలు వచ్చాయి మంత్రతంత్రాలు వచ్చాయి. అంటే హిందూ మతంలో ఏనైతే గుణాలు ఉన్నాయో ఆ గుణాలన్నీ కూడా ఈ యొక్క వజ్రయాన మతంలోకి, వజ్రయాన బౌద్ధంలోకి వచ్చాయి. ఆ విధంగా మరి వజ్రయాన ప్రబలిపోయింది. మరి బౌద్ధ సంఘారామాలకు అంటే బౌద్ధ విహారాలకు స్త్రీలు ప్రవేశించడం మొదలుపెట్టారు. తర్వాత మద్యం మాంసము తీసుకోవడం మొదలుపెట్టారు. ఈ విధంగా నీతి బాహ్యమైన చర్యల వల్ల బౌద్ధ మతం ప్రజాదరణ కోల్పోయింది. ప్రజాదరణ కోల్పోయి బౌద్ధ మతం పతనం చెందింది. తర్వాత మనకు విద్య, ఈనాటి విద్యా సాహిత్యం విషయానికి వస్తే ఈనాటి విద్యలు ఏ విధంగా ఉన్నాయి, ఈ విధంగా సాహిత్యపరంగా ఏ విధంగా అభివృద్ధి చెందిందన్న విషయానికి వస్తే ఈ కాలం నాటి రాజభాష విష్ణుకుండిన కాలం నాటి రాజభాష సంస్కృతము. తర్వాత వీరు వీరు అనేక ఘటికలు స్థాపించారు. ఘటికలు అనేవి హిందూ విద్యా కేంద్రాలు, అంటే నాలుగు వేద విద్యలు బోధించే కేంద్రాలు ఘటికలు. తర్వాత వీరి కాలంలో అమరావతి, వేంగిలలో ఘటికలు స్థాపించారు. తర్వాత చతుర్దశ విద్యలు ఈ ఘటికల్లో బోధించేవారు. తర్వాత శాసనాల్లో తెలుగు పదాలు కూడా ఉన్నాయి. ఈ కాలంలో లోకల్ లాంగ్వేజ్ తెలుగు పదాలు కూడా వీరి శాసనాల్లో మనకు లభిస్తున్నాయి. మనకు చిక్కుళ్ళ తామ్ర శాసనంలో చిక్కుళ్ళ తామ్ర శాసనంలో విజయరాజ్య సంవత్సరంబుల్ అనే పదం మనకు ఉన్నది. తర్వాత కీసరగుట్ట పైన ఒక గుండుకు ఒక గుండు కీసరగుట్ట పైన ఒక గుండు ఉంది. ఆ గుండుకు తొలుచు వాళ్ళు అనే తెలుగు పదం చెక్కబడి ఉంది. తర్వాత ఒక ముఖ్యమైన కవి పేరు దగుబలి దుగ్గన. ఈయనే నచికేతోపాఖ్యానం అనే గ్రంథాన్ని రచించాడు. తర్వాత జనాశ్రయ ఛందో విచితి అనే ఒక అలంకార గ్రామర్ గ్రంథం, ఒక అలంకార గ్రంథం, గ్రామర్కు సంబంధించిన గ్రంథం జనాశ్రయ ఛందో విచితి. ఈ గ్రంథాన్ని గుణస్వామి అనే కవి రచించినట్టు మనకు తెలుస్తుంది. ఈ జనాశ్రయ ఛందో విచితిలో మనకు కాళిదాసు, వరరుచి, సుందరపాండ్య, తర్వాత శూద్రకుల యొక్క పద్యాలు ఉదాహరణగా ఈ పుస్తకంలో పేర్కొనబడ్డాయి. ఈ అంశాలు కూడా కాళిదాసు రచించిన గ్రంథాలు అంటే వరరుచి వరరుచి అనేవాడు రెండవ చంద్రగుప్త విక్రమాదిత్యుని ఆస్థాన కవి గుప్తుల కాలంలో. కాళిదాసు కూడా అప్పటి కవే. తర్వాత సుందరపాండ్యుడు అంటే దక్షిణ భారతదేశాన్ని పరిపాలించిన కవి రాజు. తర్వాత శూద్రకుడు శూద్రకుడు అనే కవి మృచ్ఛకటికం రాశాడు. ఈ విధంగా ఈ కవుల గురించిన వీరు రచించిన పద్యాల గురించిన ఉదాహరణలు ఈ యొక్క జనాశ్రయ ఛందో విచిత్రలో పేర్కొనడం జరిగింది. తర్వాత ఈ కాలంలో మరి నిర్మాణాలు ఎటువంటి నిర్మాణాలు చేశారు వీరు అని అంటే, వీరు మొట్టమొదటిసారిగా విష్ణుకుండినులు మొట్టమొదటిసారిగా బండరాతిని తొలిచిండ్రు. బండరాతిని తొలిచి స్తూపాలుగా తీర్చిదిద్దిన ఆధారాలు మనకు లభిస్తున్నాయి. బండరాతిని తొలిచి స్తూపాలుగా తీర్చిదిద్దిన ఆధారాలు మనకు ఖమ్మం జిల్లా కారుకొండ వద్ద ఖమ్మం జిల్లా కారుకొండ వద్ద మనకు లభిస్తుంది. కారుకొండ అనే దగ్గర ఈ యొక్క బండను తొలిచి స్తూపాలు నిర్మించిన అంశం మనకు తెలుస్తుంది. మరి వీరి నిర్మాణాలు వీరి నిర్మాణాలు ఎక్కడున్నాయంటే మనకు ఇంద్రపాల నగరంలో అనేక నిర్మాణాలు, దేవాలయాలు నిర్మించారని చెప్పాము. అదేవిధంగా కీసరగుట్ట పైన నిర్మాణాలు చేశారు. కీసరగుట్ట పైన అనేక నిర్మాణాలు నిర్మాణాలు చేశారు. వీరి యొక్క నిర్మాణాలు ఆంధ్ర ప్రాంతంలో విరివిగా కొనసాగాయి. తర్వాత ఈ కాలం నాటి కోటలు, తర్వాత అమరాబాదు అంటే నల్లమల ఫారెస్ట్ ఉన్న అమరాబాద్లో కూడా వీరు కోటలు నిర్మించారు. తర్వాత ఇంద్రపాల నగరం కీసరగుట్ట పైన కూడా కోటలు నిర్మించారు. తర్వాత మొదటిసారిగా హిందూ గులా గుహాలయాలను నిర్మించిన ఖ్యాతి విష్ణుకుండినులకు దక్కుతుంది. మొట్టమొదటిసారిగా హిందూ గుహాలయాలను తెలుగు ప్రాంతాల్లో హిందూ గుహాలయాలను వీరు నిర్మించారు. వీరు వీరు నిర్మించిన నిర్మాణాలు బొజ్జన్న కొండ, తర్వాత ఉండవల్లి, ఆంధ్రాలో ఉన్న ఉండవల్లి, బొజ్జన్నకొండ, మొఘల్ రాజపురము, ఉండవల్లి మొఘల్ రాజపురము, భైరవుని కొండ అనే ప్రాంతాల్లో వీరు దేవాలయాలు నిర్మించారు. అర్ధనారీశ్వర స్వామి దేవాలయము, తర్వాత ఈ విధంగా రకరకాల దేవాలయాలు నిర్మించేవారు. తర్వాత అక్కడ ఒక ఒక దగ్గర ఈ యొక్క గుహాలయాల పైన వీరికి సంబంధించిన తొలుచు వాళ్ళు అంటే ఉత్పత్తి పిడుగు అనే ఒక పదం అక్కడ చెప్పబడింది. ఉత్పత్తి పిడుగు అనేది ఒక తెలుగు పదము ఈ కొండల ఈ గుహాలయాల పైన చెక్కబడింది. అంటే బహుశా ఆ కాలంలో వాళ్ళు ఎవరైతే ఈ గుహలు నిర్మించారో వాళ్ళ పేర్లు పెట్టుకోవడం జరిగింది. ఉత్పత్తి పిడుగు అనేది మనకు చెప్పబడింది. ఈ విధంగా మనకి అక్కన్న మాదన గుహాలయాలు విజయవాడలోని ఇంద్రకీలాద్రి కింద ఉన్న దేవాలయం అంటే ఆ కొండ కింద ఉన్న ప్రాంతాన్ని అక్కన్న మాదన్న దేవాలయాలు కూడా విష్ణు కుండిన కాలానికి సంబంధించినవని మనం చెప్పవచ్చు. ఈ విధంగా విష్ణుకుండినులు తెలంగాణ ఆంధ్ర ప్రాంతాలను పాలించారు.
వీరు శ్రీపర్వత స్వామి భక్తులు. తర్వాత విష్ణుకుండిన రాజ్యాన్ని మహారాజేంద్ర వర్మ స్థాపించాడు. తర్వాత వీరు నాలుగు రాజధానులుగా చేసుకొని రాజధానిగా చేసుకొని పాలించారు. వీరు మొట్టమొదటి రాజధాని ఇంద్రపాలనగరం, రెండోది అమరావతి, మూడోది లెందులూరు, నాలుగోది బెజవాడ. ఈ విధంగా విష్ణుకుండిలో గోవిందవర్మ ఒక గొప్ప పాలకుడు. ఆయన వైష్ణవ మతాన్ని అనుసరించినప్పటికీ బౌద్ధ మతాన్ని పోషించాడు. అనేక బౌద్ధ నిర్మాణాలు తెలంగాణ ప్రాంతంలో నిర్మించాడు. తర్వాత రెండో మాధవవర్మ విష్ణుకుండిలో గొప్పవాడు. ఆయన పదకొండు అశ్వమేధ యాగాలు చేశాడు. ఆయన కేసరిగుట్ట కేసరిగుట్ట పైన రామలింగేశ్వర స్వామి దేవాలయాలు నిర్మించాడు. వంద యుద్ధాలు చేశాడు, వంద విజయాలు సాధించాడు. ప్రతి విజయాన్ని గుర్తుగా కేసరిగుట్ట పైన ఆయన రా శివలింగాలు ఏర్పాటు చేశాడు. ఆయన విజయం సాధించిన ప్రతి చోట దేవాలయాలు ఏర్పాటు చేశాడు. ఆ విధంగా తెలంగాణ ప్రాంతంలో అనేకమైన రామలింగేశ్వర స్వామి దేవాలయాల పేరు చేరిట అనేకమైన ఆలయాలు నిర్మించాడు. తర్వాత రాజైన ఇంద్ర భట్టారక వర్మ అనే ఘటికా స్థానాలను, ఘటికలను, వేద విద్యా కేంద్రాలను ఏర్పాటు చేశాడు. ఈ విధంగా మనము ఈ కాలంలో విష్ణుకుండిన కాలానికి సంబంధించిన ముఖ్యాంశాలుగా భావించవచ్చు. మిగిలిన అంశాలను నెక్స్ట్ ఎపిసోడ్లో, మీ నెక్స్ట్ చాప్టర్లో వివరించడం జరుగుతుంది.